హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను.
ఫస్ట్
టైం నా వీడియోని చూస్తే కనుక తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అండి
వీడియోలో నేను నెహ్రూ జూ పార్క్ని అయితే చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. మనం లోపలికి ఎంట్రీ అవ్వగానే పార్కింగ్ ప్లేస్ అయితే ఉంటుంది. ఇక్కడ పార్కింగ్కి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇలా మీరు సైకిల్లో వెళ్ళినట్టయితే ten rupees, bike thirty rupees, auto eighty rupees, car jeep అయితే హండ్రెడ్ రూపీస్, టెంపో అయితే one fifty rupees, mini bus అయితే టూ హండ్రెడ్ రూపీస్, బస్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఏ వెహికల్కి ఎంత పే చేయాలి అని చెప్పేసి ఇక్కడ ఒక బోర్డు అయితే పెట్టారు. అలాగే ఇక్కడ వస్తువులు ఏమన్నా పోతే మాత్రం వాళ్ళ బాధ్యత అయితే కాదు. ఏమన్నా ఇంపార్టెంట్ వస్తువులు ఉంటే మీతో పాటే తీసుకెళ్ళండి. వెహికల్ పార్క్ చేసిన తర్వాత మనము ఎంట్రీ టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడైతే చాలా మంది జనాలు ఉండరు అని అనుకున్నాము, కాకపోతే ఆ రోజు స్కూల్ పిల్లలు వచ్చారు, జనాలు కూడా ఎక్కువగానే ఉన్నారు. మేమైతే వీక్ డేస్లోనే వెళ్ళాము. ఒక్కొక్కరికి హండ్రెడ్ రూపీస్ టికెట్. ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, ఇదైతే ఎక్స్ట్రా టికెట్ పే చేయాల్సి ఉంటుంది ఇవేమన్నా చూడాలి అంటే. ఇదైతే టికెట్ కౌంటర్. ఇక్కడ ఎలాంటి క్యాష్ అయితే తీసుకోరు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అయితేనే తీసుకుంటారు.
పేమెంట్
చేసిన తర్వాత మనకి ఎలాంటి టికెట్స్ అయితే ఇవ్వరు, మనకు టెక్స్ట్ మెసేజ్ అయితే వస్తుంది. ఇది లోపలికి వెళ్ళే దారి. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఏదైతే మెసేజ్ వచ్చిందో వాళ్ళకి అది చూపించారంటే మనల్ని లోపలికి పంపించేస్తారు. లోపలికి వచ్చిన తర్వాత వ్యూ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంది. దీనికి రెండు దారులు అయితే ఉంటాయి. ఒక సైడ్ వచ్చేసి మొత్తం యానిమల్స్ ఉంటాయి, ఇంకొక సైడ్ వచ్చేసి స్నేక్స్, క్రొకోడైల్స్, బర్డ్స్ అలాంటివన్నీ కూడా ఉంటాయి. సో పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ఈ సమ్మర్కి అయితే విజిట్ చేయండి. ఇక్కడ ఒక మ్యాప్ కనిపిస్తుంది కదా, దీంట్లో ఏంటంటే ఎక్కడెక్కడ ఏమేమి యానిమల్స్ ఉన్నాయి అని చెప్పి టోటల్ డీటెయిల్స్ అయితే ఇందులోనే ఉన్నాయి. మనం ఎక్కడ ఉన్నాము అనేది కూడా ఈ మ్యాప్ని చూసి తెలుసుకోవచ్చు.
ఒకవేళ
సమ్మర్లో విజిట్ చేసినట్టయితే తప్పకుండా వాటర్ బాటిల్ అండ్ క్యాప్ అయితే పెట్టుకొని వెళ్ళండి. ఎందుకంటే ఎండలో తిరిగేటప్పుడు ఇబ్బంది కాకుండా ఉంటుంది. క్యాప్ పెట్టుకుంటే వాటర్ కూడా ఎక్కువ తాగాలనిపిస్తుంది కదా, వాటర్ బాటిల్స్ కూడా తీసుకొని వెళ్ళండి. ఇక్కడైతే మనకు ఒక వాటర్ ఫౌంటైన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఫొటోస్ కూడా దిగొచ్చు. ఎండ మాత్రం చాలా ఎక్కువగానే ఉంది. సో మేమైతే ఫస్ట్ అనిమల్స్ ఉన్న సైడే వెళ్ళిపోతున్నాము. ఇటు సైడ్ వచ్చేసి మనకి ఇక్కడ ఫోటో దిగడానికి అయితే ప్లేస్ ఒకటి ఉంది. ఇక్కడ బోర్డు కూడా కనిపిస్తుంది కదా, ఇవన్నిటికీ కూడా మనము ఎక్స్ట్రా మనీ పే చేసి టికెట్స్ తీసుకొని అయితే చూడాలి.
టాయ్ ట్రైన్ ఇదంతా ఫిల్ అయిపోయిన తర్వాత మనకి పార్క్ అంతా కూడా తిప్పి చూపిస్తారు.
ప్లాస్టిక్ వస్తువులని
ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ తీసుకొని రావడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే లోపలికి ప్లాస్టిక్ వస్తువులను అయితే ఎలో చేయనియరు. అలాగే ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, దాని మీద ఉన్న ఏ ఒక్కటి కూడా మనకి లోపలికి పంపించరు. నెక్స్ట్ ఇక్కడ మనకైతే ఫుడ్ కోర్ట్ కనిపిస్తూ ఉంటుంది. ఇందులో ఫుడ్ ప్రైజెస్ అనేవి కూడా ఎక్కువగానే ఉన్నాయి బయటితో పోల్చుకుంటే.
ఇక్కడ
వాటర్ బాటిల్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ రూపీస్ ఉంది. ఒకవేళ మనం వాటర్ బాటిల్ తీసుకొని మొత్తం తాగిన తర్వాత ఖాళీ బాటిల్ వాళ్ళకి ఇచ్చేసామంటే మనకు టెన్ రూపీస్ అయితే రిటర్న్ ఇస్తారు. అయితే అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి, కాకపోతే కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉంది. మీకు వీలైతే ఇంటి దగ్గర నుంచి తీసుకురావడానికే ట్రై చేయండి. తినడానికి కూడా మంచి మంచి ప్లేసెస్ అయితే ఉన్నాయి. కోర్ట్ దాటిన తర్వాత మనకు యానిమల్స్ అనేవి వరుసగా ఒకదాని ఎమ్మటి ఒకటి కనిపిస్తూనే ఉంటాయి. చూసారుగా ఇక్కడైతే తాబేలు కనిపిస్తుంది. ఇది చాలా పెద్దది, దీని ఏజ్ కూడా ఎక్కువగానే ఉంటుంది. దానికైతే మేతగా గడ్డి పెట్టారు, అది తింటుంది. కానీ ఇక్కడ నుంచి అయితే కనిపించట్లేదు. కదులుతుందేమో అనుకుంటున్నాము, కాకపోతే అస్సలు కదలట్లేదు. ఎండకో ఏమో తెలియదు. కాకపోతే దాని మెడ కొంచెం బయటకు వచ్చినట్టు అనిపించింది, తింటుంది మెల్లమెల్లిగా. చూడండి అక్కడ కనిపిస్తుంది కదా. సో దీని దీని గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఇక్కడ మనకి రాసి పెట్టారు. నెక్స్ట్ అయితే ఇక్కడ మనకి మంకీ లాగే కనిపిస్తుంది. దాని గురించి అయితే బోర్డు మీద రాసి పెట్టారు, కాకపోతే ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇక్కడ టాయ్ ట్రైన్ కూడా ఫిల్అప్ అయిపోయింది మొత్తం. స్లోగా తిప్పుకుంటూ చూపిస్తూ ఉంది వాళ్ళకి. కిడ్స్ వస్తే మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తారు. మేము వెళ్ళిన రోజైతే స్కూల్ పిల్లలే ఎక్కువ మంది వచ్చేసారు. నెక్స్ట్ ఇక్కడ మనకు కనిపిస్తుంది మీర్ క్యాట్. అది లోపలికి బయటికి తిరుగుతుంది. లోపలికి వెళ్ళడానికి లేదు, బయట ఏమో ఎండగొడుతుంది. క్యాట్ పక్కనే పెద్ద ఉడత అంట, మాకైతే అది కనిపించలేదు. దాని గురించి అయితే మొత్తం డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా క్లియర్గా రాసి పెట్టారు. ఎండకు ఎక్కడుందో తెలియదు కానీ చూసాము, ఒక టూ మినిట్స్ చూసాం కానీ అందులో అయితే లేదు. దాని పక్కనే జంగిల్ క్యాట్ అని ఉంది. ఇక్కడ త్రీ టూ ఉన్నాయి, కాకపోతే ఆ మూడు కూడా పడుకొనే ఉన్నాయి. సో దీని గురించి కూడా మనకి మొత్తం ఇక్కడ రాసి పెట్టారు. నెక్స్ట్ ఇక్కడ నుంచి అయితే మనకు సింహాలు, పులులు, హైనాలు, నక్కలు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. సో మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే మాత్రం మార్నింగ్ టైంలోనే వచ్చేసేయండి, మధ్యాహ్నం అయి పడుకొని పోతాయి. మీరు చూడాలనుకున్నా కానీ వీలవ్వదు.
ఇక్కడ
వైట్ టైగర్ కనిపిస్తుంది చూసారా, ఇక్కడ నో ఎంట్రీ జోన్ అని ఉంది కదా, దాని లోపలైతే నాలుగైదు పులులు అయితే ఉన్నాయి లోపలికి. అండ్ దాని పక్కనే ఇక్కడ ఒక పులి అయితే కనిపించింది. ఇది మేము వెళ్ళినప్పుడు పడుకొనే ఉంది, తర్వాత లేచి అటు ఇటు తిరుగుతూ ఉంది. లాస్ట్లో మనకు రెండు మూడు పులులు అయితే కనిపిస్తాయి, మంచిగానే పడుకొని లేవు. ఇక్కడ చూసారుగా వైట్ టైగర్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ ఇవి వచ్చేసి అడవి కుక్కలు పడుకొని ఉన్నాయి కదా, పిలిస్తే మాత్రం లేచి వచ్చి చూస్తున్నాయి. దీని గురించి మొత్తం డీటెయిల్స్ కూడా ఈ బోర్డు మీద రాసి పెట్టుంది, చూసేయండి ఎలా చూస్తున్నాయో. ఇక్కడ జనాలు ఉన్నారు కదా, ఏమన్నా ఇస్తామేమో అని చెప్పేసి చూస్తూ ఉన్నాయి అట్లనే.
నెక్స్ట్ అయితే మనకు జింకలు కనిపిస్తాయి. నేనైతే ఇన్ని జింకలు ఉంటాయని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏవో ఒక టెన్ ట్వంటీ అలా ఉంటాయి అనేసి అనుకున్నాను. కాకపోతే చాలా ఉన్నాయి. అన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి, కొమ్ములు ఉన్నాయి. అసలు వెదర్ కూడా చల్లబడింది కొంచెం, కాబట్టి అన్నీ యాక్టివ్గానే ఉన్నాయి. చూడండి చెట్లు కూడా ఎలా ఉన్నాయో, చాలా బాగా తిరుగుతున్నాయి. అసలు ఒక్కటి కూడా పడుకొని అయితే లేదు. చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నాయి. మస్తు హ్యాపీగా అనిపించింది చూసినంతసేపు. ఇంకా సేపు అక్కడే ఉండాలని అనిపించింది.
ఇప్పుడు కనిపించేదైతే
నేనైతే లైఫ్లో ఒక్కసారి కూడా దీన్ని డైరెక్ట్గా చూడలేదు. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఒక్క దగ్గర ఉండట్లేదు, అదైతే తిరుగుతూనే ఉన్నది. దీని గురించి కూడా మనకైతే ఒక బోర్డు మీద రాసి పెట్టారు. హైనా అంటారు అండ్ తెలుగులో వచ్చేసి దుమ్ములగొండి అంటారంట. నేను ఇదే ఫస్ట్ టైం వింటున్నాను. నెక్స్ట్ సింహం కనిపించింది. సింహం కూడా చాలా దగ్గర నుంచే కనిపించింది. అసలు అది ఎంత కూల్గా ఉందంటే చాలా కూల్గా ఉంది. జనాలు అరుస్తున్నా కానీ ఏం చేస్తున్నా కానీ దాని పనేదో అదే చేసుకుంటూనే ఉంది. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే పడుకొని ఉంది. మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు కొంచెం చల్లబడింది కదా, లేచి తిరుగుతుంటే అప్పుడు నేను షూట్ చేశాను. ఈ లయన్ని చూస్తే నాకు ఎందుకో ఏజ్డ్ దానిలాగా అనిపించింది. బక్కగా ఉన్నది, స్లోగా వెళ్తుంది. నెక్స్ట్ వచ్చేసి హిపోపోటమస్ కనిపించింది. అదైతే కంటికే కనిపించలేదు అసలుకి, మొత్తం వాటర్లోనే ఉన్నది. ఎండ కొడుతుంది కదా పాపం, అవి మొత్తము వాటర్లో మునిగిపోయి ఉన్నాయి. తర్వాత అయితే ఇక్కడ ఇది ఒకటి కనిపించింది. దీని పేరు నక్క అనుకుంటా, అడవి నక్క. ఇది చూడ్డానికి సన్నగా ఉంది కదా, కానీ చాలా యాక్టివ్గా ఉన్నది. ఎవరు పిలిస్తే వాళ్ళ సైడే పోతుంది. వాళ్ళు ఫోటో తీసుకుంటున్నారని చెప్పి వాళ్ళు పిలుస్తుంటే వాళ్ళ సైడ్ పోతుంది, మళ్ళీ ఇటు సైడ్ వస్తుంది, తిరుగుతుంది మంచిగానే. కానీ చూడ్డానికైతే బక్కగా అనిపిస్తుంది. మనము నడుచుకుంటూ వెళ్తుంటే మధ్య మధ్యలో మనకి ఇలాంటి మ్యాప్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. మనం ఎక్కడున్నామో ఏంటి అనేది తెలుసుకోవచ్చు. యానిమల్స్ కూడా ఎటు సైడ్ ఏమేమి ఉన్నాయి అనేది కూడా తెలుస్తుంది. నెక్స్ట్ మనకి జింకలు కనిపిస్తాయి. అండ్ ఇది ఒకటి కొత్తగా అనిపించింది. దీని పేరు వచ్చి ఈము అంట. ఇదే ఫస్ట్ టైం వింటున్నాను. పిలిస్తే పైకి తల లేపి చూస్తుంది. అండ్ జింకలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇక్కడ ఈము గురించి అయితే డీటెయిల్గా మొత్తం రాసి పెట్టుంది.
నెక్స్ట్ మనకి ఎలిఫెంట్స్ అయితే కనిపిస్తాయి. వాటి గురించి కూడా మొత్తం క్లియర్గా డీటెయిల్స్ అన్నీ కూడా ఈ బోర్డు మీద రాసి పెట్టుంది. ఇక్కడ మొత్తం త్రీ ఎలిఫెంట్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఎలిఫెంట్ అయితే బయటకు వచ్చి వాటర్ చల్లుకొని అప్పుడు గడ్డి మేయడానికి అయితే బయటకు వచ్చింది. ఇంకొక రెండు అయితే అటు సైడే ఉన్నాయి.
నడుచు
నడుచుకొని తిరిగి చూడాల్సిన ప్లేసెస్ ఇక్కడితో అయిపోయినాయి. ఇంకా ముందు వెళ్ళాలి అనుకుంటే మాత్రం నడుచుకొని వెళ్ళడానికి ఉండదు. మనము మనీ పే చేసి బస్సులో వెళ్ళాల్సి ఉంటుంది. నుంచి మనం బస్సులో వెళ్తాము. ఫస్ట్ టికెట్ తీసుకోవాలి. పర్ హెడ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. నార్మల్ బస్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి ఏసీ బస్సు. దీనికి కొంచెం ప్రైస్ ఎక్కువగానే ఉంది. నార్మల్ బస్సులోనే వెళ్తున్నారు అందరు కూడా.
ఈ సఫారీ
రైడ్ అనేది మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి, లేకపోతే అంతేం ఉండదు. తర్వాత మనం బస్ ఎక్కుతాము. బస్సులో మొత్తం అందరూ ఫిల్అప్ అయినాకనే బస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఒక టెన్ మినిట్స్ పాటు అడవి మొత్తం కూడా తిప్పి చూపిస్తారు. మేము లోపలికి వెళ్ళగానే మాకు ఒక పెద్ద లయన్ అయితే కనిపించింది. చూసారుగా ఎంత కూల్గా ఉందో. ఫోటోలో చూస్తే అలా కనిపిస్తుంది కానీ డైరెక్ట్గా చూస్తే చాలా పెద్దగా ఉంది. సింహాలు వచ్చేసి మాకు ఎక్కువ అయితే ఏం కనిపించలేదు, ఒకటి రెండు అలా కనిపించినాయి. ఎక్కువ శాతం అయితే పులులు, జింకలు ఇవే ఎక్కువ కనిపించినాయి. తర్వాత ఒక రెండు జింకలు అయితే కనిపించినాయి. బస్సు అయితే ఆపలేదు, జింకలు అట్లా రెండు వెళ్ళిపోతున్నాయి. బస్ కూడా ఏమి ఆపలేదు, వెళ్ళిపోయిండు. నెక్స్ట్ ఇక్కడ మనకు వైట్ టైగర్ అయితే పడుకొని ఉంది. ఇక్కడ కూడా బస్సు అయితే ఆపలేదు. తర్వాత ఇక్కడ కనిపిస్తున్న వైట్ టైగర్ ఉంది కదా, ఇది బస్సు ముందుకొచ్చేంత వరకు కూడా పడుకొనే ఉంది. బస్సు అతను కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ చేయలేదు, హారన్ కొట్టడము అలాంటివి ఏమి చేయలేదు. అదే బస్ని చూసి నిదానంగా స్లోగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది.
थोड़ा पीछे वालों को देखने दो भैया, साइड दो पीछे वालों को भी देखने दो।
టైగర్ కూడా వైట్ టైగరు చూడ్డానికైతే చాలా పెద్దగా ఉంది. పులులే ఎక్కువ కనిపించాయి. పులులు వచ్చేసి మూడు నాలుగు అట్లా కనిపించినాయి సింహాల కన్నా కూడా. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇంకొక పులి కనిపించింది. నెక్స్ట్ జింకలు కనిపించాయి, ఎలిఫెంట్స్ కనిపించినాయి, ఎలుగుబంటి కనిపించింది, కొన్ని రకాల ఆవులు, దూడలు ఇవన్నీ కనిపించినాయి. కానీ కొన్ని కొన్ని కనిపించినాయి, అంత ఎక్కువ అయితే ఏం లేదు తిరిగి చూడ్డానికైతే. మనం ఎక్కడైతే ఎక్కామో అక్కడికే తీసుకొచ్చి మనల్ని అయితే దింపేస్తారు. బస్సు వచ్చేసి అడవిలో పది నిమిషాలే తిరిగింది, అంతకన్నా అయితే ఎక్కువ తిరగదు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే వెళ్ళండి. మనమైతే ఎలిఫెంట్స్ దగ్గరికే వచ్చేసాము. ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాల్సి ఉంటుంది వెనక్కి. అండ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. వాష్రూమ్స్ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఏం లేదు. తర్వాత ఇక్కడ ఒక మంకీ కనిపించింది. అంటే మంకీ లాగే ఉంది, కాకపోతే ఇది ఒక రకం దానిలాగా అనిపించింది.
ఇక్కడ ఇంకొకటి వచ్చేసి ఆస్ట్రిచ్ కనిపించాయి, రెండు సపరేట్ ఉన్నాయి. వీడియోలో చిన్న చిన్నగా కనిపిస్తుండొచ్చు కానీ డైరెక్ట్గా చూస్తే మాత్రం చాలా పెద్దగా కనిపించింది. తర్వాత ఇక్కడ వాటర్లో ఒక రెండు యానిమల్స్ అయితే కనిపించాయి. వీటి పేరేంటో తెలియదు కానీ వాటర్లోనే ఆడుకుంటున్నాయి, ఈదుతున్నాయి. ఇక్కడి వరకు అయితే మనము అన్ని రకాల యానిమల్స్ని చూడడం అయిపోయింది కదా. ఇప్పుడు నుంచి అయితే రకరకాల పాములు, ఉడుములు, బల్లులు, తాబేళ్ళు, ముసళ్ళు, రకరకాల పక్షులను అయితే చూడ్డానికి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత టికెట్స్ తీసుకోవాలి. ఇక్కడైతే ఎలాంటి క్యాష్ తీసుకోరు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ అయితేనే తీసుకుంటారు. క్యాష్ తీసుకెళ్ళినా కానీ ఎలాంటి యూజ్ ఉండదు, అన్నీ కూడా ఆన్లైన్ పేమెంటే. ఒక్కొక్కరికి థర్టీ రూపీస్ చొప్పున తీసుకుంటారు. ఆ టికెట్స్ చూపించామంటే మనల్ని లోపలికి పంపిస్తారు. ఇక్కడ నుంచి స్నేక్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఫస్టే మాకు ఒక పెద్ద కొండ చిలువ అయితే కనిపించింది. అది కదలట్లేదు, కాకపోతే ముడుచుకొనే ఉంది. దీన్ని చూసాక ఇంకా లోపల ఇంకా ఏమేమి ఉంటాయా అన్న ఆరాటం కూడా వచ్చింది. అండ్ ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోయినాక మనకి ఇంకా రకరకాల పాములు అయితే కనిపిస్తాయి. చూస్తున్నారుగా, జేబు దొంగలు ఉన్నారు, జాగ్రత్తగా ఉండాలి అని బోర్డు పెట్టారు. హ్యాండ్ బ్యాగ్స్ ఏమన్నా ఉంటే కూడా జాగ్రత్తగా ఉండండి. మనకి ఇక్కడ లోపలికి వెళ్ళగానే ఆకుపచ్చ ఇగువానా కనిపించింది. నేను ఇదే ఫస్ట్ టైం వింటున్న పేరు. వీటిని చూడడం కూడా ఫస్ట్ టైమే. మొత్తం త్రీ ఉన్నాయి. ఇవి పడుకోలేదు, యాక్టివ్గానే ఉన్నాయి, ఇసుకలో ఆడుకుంటున్నాయి. దీని పక్కనే మనకు ఇంకొక స్నేక్ అయితే కనిపించింది. దాని పేరు కొండ చిలువ. చాలా పెద్దగా ఉంది. అండ్ ఇదైతే కదలట్లేదు, అట్లనే ముడుచుకొని ఉంది. ఇందులో ఇసుకలో అయితే ఒక రెండు మూడు పాములు అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి అయితే మనకు వరుసగా పాములే కనిపిస్తాయి. నెక్స్ట్ పాము వచ్చేసి బాల్ పైథాన్ అంట. ఇది కూడా కదలట్లేదు, అట్ లాస్ట్లో చూసారుగా ముడుచుకొని ఉంది ఇది కూడా. సో పాములన్నీ కూడా ముడుచుకొనే ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక పాము కనిపించింది, వెదురు పింజర పాము అంట. చెట్టుకే చుట్టుకొని ఉంది మొత్తం కూడా. సడన్ గా చూస్తే అక్కడ పాము ఉంది అన్న ఫీల్ కూడా రావట్లేదు, దగ్గర నుండి చూస్తేనే తెలుస్తుంది.
తర్వాత
వచ్చేసి రక్త పింజర చూస్తున్నారు, కనిపిస్తుందా? రెండు మూడు పాములు అయితే ఉన్నాయి ఈ ఇసుకలో. తిరిగి తిరిగి ఉన్నాయి, ఎండకి కావచ్చు పడుకొనే ఉన్నాయి. అన్ని పాములు పడుకొని ఉన్నా సరే ఈ రెండు పాములు మాత్రం మంచిగా ఆడుకుంటున్నాయి. అవే నాగం పాములు, చూసేయండి.
కనిపించింది చూసా. అది చూడు చిన్నగా
ఇక్కడ మనకి నెక్స్ట్ కనిపించే రెండు పాములు కూడా కింగ్ కోబ్రాస్. ఒకటైతేనేమో ముడుచుకొని ఉంది, ఇక్కడ సైడ్కి పైప్ పక్కన ఉంది కదా, బ్లాక్గా కనిపిస్తుంది, అదైతే ముడుచుకొని ఉంది. ఇంకొకటి అయితే ఎంత యాక్టివ్గా ఉందంటే అది అసలు ఒక్క దగ్గర ఉండట్లేదు, అటు ఇటు చెట్టు ఎక్కుతుంది, దిగుతుంది, కింద పడిపోతుంది, మొత్తం ఆగం ఆగం చేస్తుంది. చూసేయండి మీరు కూడా ఎట్లా చేస్తుంది ఏంటి అని చెప్పేసి.
దాని పక్కనే మనకి ఒక గ్రీన్ కలర్ పాము అయితే కనిపించింది. చెట్టు లోపల చెట్టుకు చుట్టుకొనే ఉంది. అసలు సడన్గా చూస్తే ఉందా లేదా అన్నట్టే ఉంది. పసరిక పాము అంట అదైతే. నెక్స్ట్ మనకు కనిపించే పాము వచ్చేసి క్యాట్ స్నేక్. ఇది అటు కార్నర్కి చుట్ట చుట్టుకొని పడుకొని ఉంది, అసలు కదలట్లేదు. చాలా వరకు పాములు అన్నీ కూడా పడుకొనే ఉన్నాయి, మధ్యాహ్నం టైం కదా. నెక్స్ట్ వానకోయిల పాము అయితే కనిపించింది. జస్ట్ ఇది కనిపించింది అంతే, ఏం కదలట్లేదు. చెట్టు మీద అక్కడ చూస్తున్నారు కదా, నాలుగు గీతల్లాగా ఉంది, అది పామే. దీని పక్కనే మనకు నీటి పాములు కనిపించాయి. కొన్ని అయితే వాటర్ లోపల ఉన్నాయి, కొన్ని అయితే పైననే ఉన్నాయి, చెట్టుకు చుట్టుకొని అయితే ఉన్నాయి మొత్తం కూడా. అండ్ పైన కొమ్మకు కూడా ఒకటైతే పొడుగ్గా చుట్టుకొని ఉంది. కరెక్ట్గా చూడండి కనిపిస్తుంది. సడన్గా చూస్తే అయితే అక్కడ అసలు ఏమీ లేదు అన్నట్టే అనిపించింది. తెలంగాణ రాష్ట్రంలో మనకు సాధారణంగా కనిపించే పాములన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, ఈ బోర్డు మీద ఏమేం పాములు అయితే ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఇంకా జర్రిపోత అయితే కనిపించింది. ఇక్కడ ఒక మూడు నాలుగు పాములు అయితే ఉన్నాయి. ఆ పైపుల లోపల ఉన్నాయి రెండు పాములు అయితే. దాని పై పక్కనే ఒక రాయి కనిపిస్తుంది కదా, ఆ రాయి పైన కూడా ఒక పాము అయితే ఉంది. అదైతే కదులుతూనే ఉంది అటు ఇటు కొద్దిగా, చూస్తున్నారు కదా, ఆ పాము అయితే జర్రిపోతు ఇవి అయితే. పక్కనే మనకి ఇంకొక పాము అయితే కనిపిస్తుంది. దాని పేరు వచ్చేసి నల్ల తలల రాజనాగు. అండ్ అది రాజ లెక్కనే పండుకొని ఉంది, మొత్తం చెక్క మీద కర్ర కనిపిస్తుంది కదా, దాని మీద పడుకొని ఉంది. ఇక్కడితోటైతే ఇక్కడ మనకి కొన్ని పాములు అయితే అయిపోయాయి చూడడము. ఇక్కడ నుంచి బయటికి వెళ్తే ఇంకొక రకం పాము అయితే కనిపిస్తుంది, ఒకటి రెండు రకాల పాములు.
ఇక్కడ నెక్స్ట్ కనిపించే పాము వచ్చేసి నాగార్జున సాగర్ రేసర్ అంట. ఇక్కడ పాము కూడా లాస్ట్ కార్నర్లో ఉంది. అవన్నీ నేను ఫస్ట్ చూసి ఎగ్స్ అనుకున్నా, కానీ అవి ఎగ్స్ కావు, స్టోన్స్, వైట్ కలర్ స్టోన్స్ అయితే వేశారు అటు కార్నర్కి. ఆ స్టోన్స్ ముందు మనకు ఒక సైడ్కి పాము అయితే పడుకొని ఉంది. ఆ లైట్గా కనిపి ఇంకొక రకం పాము అయితే కనిపిస్తుంది, కోడే నాగు అంట.
ఈ పక్కనే మనకి
ఇందులో ఒక రెండు మూడు పాములు అయితే కనిపించినాయి. అక్కడ చెట్టు మీద సన్నగా పడుకొని ఉంది. ఇంకొకటి వచ్చేసి కార్నర్కి చుట్ట చుట్టుకొని ఉంది. మధ్యాహ్నం టైం కదా, సో ఎండకి కూడా సరిగ్గా కనబడట్లేవు కెమెరాకి.
పాములు అనేవి
ఇక్కడితోనైతే లాస్ట్ అయిపోయింది చూడ్డము. మనకు నెక్స్ట్ తాబేళ్ళు, నక్షత్ర తాబేళ్ళు, ఉడుములు, అడవి ఉడుములు ఇలాంటివన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇవి వచ్చేసి తాబేళ్ళు. తాబేళ్ళు కూడా చాలా ఉన్నాయి, ఎక్కువగానే ఉన్నాయి.
మనకి
నెక్స్ట్ కనిపించబోయేవి వచ్చేసి నక్షత్ర తాబేలు. ఇక్కడ గోడల మీద పెయింటింగ్ కూడా బాగా వేశారు. బోర్డు మీద నక్షత్ర తాబేలు అని ఉంది కదా, అది ఏ ప్రాంతానికి చెందింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడ నివసిస్తుంది అనేది మొత్తం కూడా ఆ బోర్డు మీద క్లియర్గా రాసి పెట్టారు. అండ్ నక్షత్ర తాబేళ్ళు కూడా లోపల చాలానే ఉన్నాయి. ఇటు పక్కనే మనకి ఇంకో కొన్ని రకాలవి అయితే కనిపిస్తూ ఉంటాయి. ఆకుపచ్చ ఇగువాన, కప్పలు, ఉడుములు, అడవి ఉడుములు లాంటివి అయితే కనిపిస్తూ ఉంటాయి. ఎండ కొడుతుంది కదా, నేనైతే కరెక్ట్గా చూపించలేకపోయాను, కెమెరాకి అయితే కనిపించట్లేదు. ఇక్కడ కొన్ని కొన్ని రకాల కప్పలు కూడా కనిపించినాయి మాకైతే. ఉడుములు, నీటి ఉడుములు ఇవన్నీ కూడా కనిపించినాయి. సో కెమెరాకి సరిగ్గా కనపడలేదు. ఇక్కడ నుంచి మనకు బయటికి వచ్చేసామంటే మనకి రకరకాల ముసళ్ళు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇలా నడుచుకుంటూ వెళ్తే లోపల మనకి మొత్తం కూడా ముసళ్ళే ఉంటాయి. నేనైతే ఎన్ని ఉంటాయని అయితే అస్సలు అనుకోలేదు, కొన్ని కొన్ని ఉంటాయి కావచ్చు అని అనుకున్నాను. కాకపోతే చాలా ఉన్నాయి, చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. ఇందులో వాటర్ లోపల కూడా కొన్ని ఫిషెస్ అయితే వేశారు, ఫిషెస్ కూడా ఉన్నాయి. అక్కడ మనకి దూరంగా కనిపిస్తున్నాయి కదా, ఒక రెండు మూడు ముసళ్ళు అయితే కనిపిస్తూ ఉన్నాయి, ఒక నాలుగైదు. సో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళామంటే ఇంకా చాలా ముసళ్ళు అయితే కనిపిస్తూ ఉంటాయి, చూసేయండి. లోపలికి వెళ్ళాక మనకు ఇంకా ఎక్కువ ముసళ్ళు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఒక బోర్డు ఉంది కదా, ఆ బోర్డు మీద అవి ఏమేమి ఫుడ్ తీసుకుంటాయి, అవి ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా నివసిస్తాయి అనేవి కూడా మొత్తం డీటెయిల్డ్గా రాసి పెట్టారు. అన్ని రకాల ముసళ్ళు అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని వైట్ కలర్లో ఉన్నాయి, కొన్ని నార్మల్ కలర్లో ఉన్నాయి, చిన్న చిన్నవి కూడా ఉన్నాయి, వాటర్లో ఉన్నాయి. చూసేయండి మీరే ఎలా ఉన్నాయో.
మొసళ్ళను చూసి బయటకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడైతే ఫాజిల్ పార్క్ కనిపిస్తుంది. దీని లోపల మనకి రకరకాల చెట్ల యొక్క ఫాజిల్స్, మళ్ళీ జంతువుల ఫాజిల్స్ అనేవి కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మనకి ఇన్ అని రాసి పెట్టుంది కదా, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళామంటే కొన్ని రకాల ప్లాంట్స్ ఫాజిల్స్, అనిమల్స్ ఫాజిల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. లోపలికి వెళ్ళగానే ఒక రెండు రకాల ప్లాంట్ ఫాజిల్స్ అయితే కనిపించాయి. ఇవి రెండు కూడా చెట్లకి సంబంధించిందే. దాని గురించి డీటెయిల్స్ మొత్తం కూడా కింద రాసి పెట్టున్నారు, దాని ఏజ్ అదేమిటి అని చెప్పి.
దాని
పక్కనే మనకైతే డైనోసార్ ఫాజిల్ అయితే కనిపించింది. ఇది కూడా ఎన్ని ఇయర్స్ బ్యాక్ దొరికింది, దాని ఏజ్ ఎంత, ఎక్కడ దొరికింది అని చెప్పి మొత్తం రాసి పెట్టి ఉంచారు. తెలంగాణలోని ఆదిలాబాద్లో ఇదైతే దొరికిందంట. దాని పక్కనే ఇంకో కొన్ని ఫాజిల్స్ కూడా ఉన్నాయి. కొన్నేమో స్టోన్స్ కూడా ఉన్నాయి. రకరకాల రాళ్లకు సంబంధించినవన్నీ కూడా రాసి పెట్టున్నారు. బాగుంది చూడ్డానికైతే.
ఇక్కడ నుంచి
నుంచి బయటికి రాగానే మనకు జిరాఫీ అయితే కనిపిస్తుంది. జిరాఫీకి కూడా సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా రాసి పెట్టున్నారు. ఒకటే ఉంది, ఇంకొక రెండు ఉంటే బాగుండు అనిపించింది నాకైతే. ఛాన్స్ ఎప్పటి వరకు అయితే లోపలనే ఉంది. తర్వాత కొద్దిసేపు అయినాక బయటికి వచ్చేసి అక్కడ నిల్చొని పోయి ఉంది. లాస్ట్లో మనకు ఇక్కడ కొన్ని రకాల బర్డ్స్ అయితే కనిపించాయి. ఇందులో అయితే ఒక త్రీ బర్డ్స్ ఉన్నాయి. వాటికి వాల్నట్స్ వేసారు, తింటూ ఉన్నాయి. ఇక్కడితో మనమైతే మొత్తం జూ పార్క్ అయితే చూడడం కంప్లీట్ అయిపోయింది. టైం కూడా ఫైవ్ థర్టీ అవుతుంది. సిక్స్కి మొత్తం క్లోజ్ చేసేస్తారు. ఇది బయటికి వెళ్ళే దారి. జూ పార్క్ అయితే నాకు బాగా నచ్చింది. మీరు రావాలనుకుంటే మార్నింగే వచ్చి ఈవినింగ్ వరకు కూడా ఉండొచ్చు. సిక్స్ వరకు మంచిగా లంచ్ తెచ్చేసుకొని ఇక్కడే తిని ఇక్కడే ఉండొచ్చు. పిల్లలతోని ఫ్యామిలీతోని వచ్చారంటే ఇంకా బాగుంటుంది.
అంతే.
అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చిందా? ఒకవేళ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.